హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. మీ అందరికీ తెలుసు, రాష్ట్రం యావత్తు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గపు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడానికి ఎదురు చూస్తా ఉన్నారు. రోజులు గడియలు లెక్క పెడతా ఉన్నారు. 4 సంవత్సరాల 11 నెలలు అనేక కష్టాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మార్చాడు. రాష్ట్రాన్ని గంజాయికి హబ్బుగా చేశాడు, మాదక ద్రవ్యాలకి నిలయంగా చేశాడు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. అటువంటి వ్యక్తి ఇవాళ ఎన్నికల్లో ఓటు అడగడానికి అర్హత ఉందా అని చెప్పి మీరు నిలదీయాలి ఆ పార్టీ కార్యకర్తలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మద్యపాన నిషేధం దశల వారీగా చేసి మళ్ళా ఓట్లు అడుగుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి మద్యం వ్యాపారం మొత్తం డిస్టిలరీలన్నీ అతనే హస్తగతం చేసుకొని మద్యం తయారీ కూడా చేజిక్కించుకున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. నమ్మి ఓట్లేసినటువంటి దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీల్ని నెత్తి మీద కాలేసి అధపాతాళానికి తొక్కినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా